అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదర సోదరిమణులారా, ఇస్లాం ధర్మంలో ముస్లిం పురుషులు 4 వివాహాలు లేదా 4 పెళ్లిళ్ళు చేసుకోవడం తప్పనిసరిగా చేసుకోవాలనే ఎలాంటి నిబంధన లేదు. ఖురాను గ్రంథం సూర్య నిసా 4వ అధ్యాయం 3వ వాక్యంలో చెప్పిన విషయం ఏమిటంటే, పురుషులు ఎవరైతే ఉన్నారో ముస్లిం పురుషులు 4 వివాహాలు చేసుకోవచ్చని అనుమతి అనేది ఇవ్వడం జరిగింది. కానీ ఇది తప్పనిసరి అని ఎక్కడా చెప్పబడలేదు. ఈ అనుమతి కూడా కొన్ని షరతులని ముందు ఉంచుతూ చెప్పడం జరిగింది. మొదటిగా వారి మధ్య న్యాయం చేయడం గురించి చెప్పడం జరిగింది. ఎవరైతే ఒకరికన్నా ఎక్కువ మంది స్త్రీలను వివాహమారి భార్యలుగా ఎంచుకుంటున్నారో వారి మధ్య సమానంగా న్యాయం చేయాలనే ఒక కండిషన్ని తప్పనిసరిగా పెట్టడం జరిగింది. బహుభార్యత్వం ఈ యొక్క షరతుల మీదే అనుమతించడం జరిగింది. అవి ఆర్థికంగా మరియు వారికి సమయం కేటాయించాల్సిందిగా చెబుతూ ఇలాంటి కొన్ని అంశాలను షరతులుగా పెట్టి వారి మధ్య సమానత్వము పాటించాలని కూడా చెప్పడం జరిగింది. అలాంటి సమానత్వము న్యాయము చేయలేనప్పుడు మీరు ఒక వివాహమే మాత్రమే చేసుకోండి అని కూడా ఖురాను గ్రంథం చెప్పడం జరిగింది. ఇక ఏదైతే బహుభార్యత్వం ఎందుకు అంటే అవి సామాజిక లేక వ్యక్తిగత అవసరాల కోసము అని చెప్పడం జరిగింది. ఉదాహరణకి వితంతువుల యొక్క సంరక్షణ, వారి యొక్క పిల్లల యొక్క సంరక్షణ, సామాజిక స్థిరత్వము, ఇలాంటి విషయాల కోసము అనుమతించడం జరిగింది ఈ విషయంలో. కానీ ఇది బాధ్యతాయుతంగా ఉండాలని కూడా చెప్పడం జరిగింది. చాలామంది ముస్లిం పురుషులు ఒకే భార్యతో, ఒకే స్త్రీతో వివాహము చేసుకోవడానికి ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు. మరియు ఏదైతే బహుభార్యత్వం అనేది ఉందో ఇది ఆధునిక ఈ కాలంలో చాలా అరుదుగా కనిపిస్తుంది. ఇది కంపల్సరీ కాదు కాబట్టే ఇది సమయానికి అనుగుణంగా మార్పు వస్తూ ఉంది. ఎందుకంటే ముస్లిం సమాజంలోనే కాకుండా ముస్లిమేతర వేరే సమాజాలలో కూడా బహుభార్యత్వం, ఎక్కువ మంది భార్యలను కలిగి ఉండడం అనే ఏదైతే ఇది ఉందో కాన్సెప్ట్, వేరే ఇతర మతాలలో కూడా చాలామంది పురుషులు, వేరే మతాలకు చెందిన పురుషులు కూడా ఎక్కువ మంది భార్యను కలిగిన ఎన్నో చారిత్రక గాథలు, చారిత్రక విషయాలు మన ముందున్నాయి. వాటిని ముందు పెట్టుకొని ఇది సమాజానికి బట్టి, పరిస్థితులను బట్టి, కాలాన్ని బట్టి మారుతూ ఉంది అని చెప్పడం జరిగింది. కాలం మార్పు వల్ల ఇది కూడా మారుతూ ఉంటుంది. ఇది ఇస్లాంలో ఎక్కడ కూడా కంపల్సరీ కాదని కూడా చెప్పడం ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని దేశాల్లో బహుభార్యత్వం ఉండకూడదని కొన్ని చట్టాలు కూడా చేయడం జరిగింది.
చివరిగా చెప్పే విషయం ఏమిటంటే, ఏదైతే 4 వివాహాలు చేసుకోమని ఖురాన్లో చెప్పడం జరిగిందో అది కేవలం అనుమతి మాత్రమే, తప్పనిసరి కాదు. ఏదైతే అనుమతి ఇవ్వడం జరిగిందో దానికి కూడా కొన్ని షరతులను పెట్టి ఆ అనుమతి ఇవ్వడం జరిగింది. ఆ అనుమతి ఇచ్చినప్పుడు ఆ షరతులు తప్పనిసరిగా పాటించాల్సిందే. ఆ పాటించలేని పక్షంలో ఖురాన్ గ్రంథం చివరిలో అంటుంది ఆ వాక్యంలోనే, మీ కోసము ఒకటే ఉత్తమమని చెప్పడం జరిగింది. ఏదైతే ఉత్తమం ఉందో దాన్నే ముస్లింలు ఎక్కువ శాతం పాటిస్తారు. ఎవరైతే న్యాయం చేయలేరో వారు ఒకటి మాత్రమే చేసుకుంటున్నారు. ఇదే సత్యము. ఏదైతే దుష్ప్రచారం జరుగుతుందో ముస్లింల పేరు మీద, ఇస్లాం పేరు మీద, అది ఎప్పటికీ కూడా అబద్ధమే అని గుర్తించుకోవాలి. ఎవరైతే సత్యాన్ని తెలుసుకోవాలి అని ఆశిస్తూ ఉంటారో వారు సత్యం తెలుసుకుంటున్నారు. ఎవరైతే ఇస్లాంని ద్వేషంగా భావించి ఇస్లాం యొక్క ద్వేషంలో కొట్టుమిట్లాడుతూ ఉంటారో, ఉదయం లేచిన కాడ నుంచి ఇస్లాం మీద పడి ఏడుస్తూ ఉంటారో, అలాంటి వారికి ఎన్ని మంచి విషయాలు చెప్పినా వారి బుద్ధికి, వారి యొక్క మస్తిష్కానికి ఎక్కవని ఈ వీడియో ద్వారా చెప్పదలిచాను. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో వారికి నచ్చట్లయితే తప్పకుండా మీ యొక్క బంధుమిత్రుల్లో తప్పకుండా షేర్ చేయండి. మీ యొక్క విలువైనటువంటి కామెంట్ని తప్పకుండా షేర్ చేయండి కామెంట్లో. ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇస్తే మరిన్ని కొత్త కొత్త విషయాలతో మీ ముందుకి నా వీడియోలు వస్తూ ఉంటాయి. ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ ఏదైతే తెలుసుకున్నామో దాని ప్రకారం అర్థం చేసుకొని ఇస్లాంని ఆచరించే సద్బుద్ధిని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వా ఆఖిరు దవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.